అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? గియాల మళ్ళొక మంచి ముచ్చటతో మీ ముందుకు వచ్చినుల్లా. గదేం ముచ్చట అనుకుంటున్నారా? చెప్తా వినుర్రి. ఎన్ని పండుగలు వచ్చినా సుత మన పూల పండుగ బతుకమ్మ సంబరం మామూలుగా ఉండదు కదా. తెలంగాణ అంతటా మస్తు జోర్దార్గా షురు అయినాయి బతుకమ్మ ఏడుకలు. ఎంగిలి పూల బతుకమ్మతోని ఆడబిడ్డలు బతుకమ్మ సంబరాలు సురు చేసిల్లు. అయితే గియాల బతుకమ్మ మూడో అవతారం గురించి చెప్పుకుందాం. బతుకమ్మను రోజులాగే అన్ని రకాల పువ్వులతో బతుకమ్మను పేర్చి గట్లనే రోజాడినట్టే సాయంకాలం ఆడుకుంటారిగా. బతుకమ్మ అనేది దసరా శర నవరాత్రుల 9 రోజుల పాటు జరుపుకునే పండగుల్లా. బతుకమ్మ యొక్క మూడవ రోజు విధియ అశ్వయుజ మాసంలోని రెండవ రోజు వస్తుంది. ప్రజలు ముద్దపప్పు అంటే మెత్తగా ఉడికించిన పప్పు, పాలు, గట్లనే బెల్లం వంటి ఆహార నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తారటనుల్లా. దీన్నే ముద్దపప్పు బతుకమ్మ అని అంటారటుల్లా. ప్రజలు ముద్దపప్పు అంటే మెత్తగా ఉడికించిన పప్పు, పాలు, గట్లనే బెల్లం వంటి ఆహార నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తారటనుల్లా. దీన్నే ముద్దపప్పు బతుకమ్మ అని అంటారటుల్లా. గట్లనే మన తోటి ఆడుకున్న ఆడబిడ్డలకు కూడా మన పిండి వంటలు, సత్తు పిండిలు కూడా పంచి పెడతారటుల్లా. ఎంతైనా తెలంగాణ పద్ధతులు, ఆటలు పాటలు వేరే ఉంటాయి. ఇది ఇక బతుకమ్మ అని అంటారుల్లా. మస్తున్నది కదా బతుకమ్మకు కూడా గిన్ని పేర్లు, గిన్ని రకాల పూజలు, ఎన్ని సంబరాలు వింటుంటే ఎంత మంచిగా ఉన్నదో కదా. ఇక విన్నారు కదా ఉల్ల గియాల ముద్దపప్పు బతుకమ్మ అవతారం గురించి చెప్తా అంటే నాకైతే చాలా మంచిగా అనిపించింది. మరి మీకెట్లా అనిపించిందో నాకు కామెంట్ చేయిర్రి. శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. రేపు మళ్ళీ ఒక అవతారంతో మీ ముందుకు వస్తా. ఇక ఉంటా మళ్ళా.